మాధురిని తీసుకొని మాధురి భర్త వంశీ అత్త కౌశికి వాళ్ళ ఇంటికి వస్తారు. ఇక అక్కడ గొడవ జరుగుతుంది. మాధురిని కౌశికి వాళ్ళ ఇంటికి పంపించడానికి వంశీ ఒప్పుకోడు. దాంతో జగదాత్రి ఇలా అడుగుతూ ఉంటుంది, అవును మీరు మాధురిని మా ఇంటికి పంపించకూడనంత తప్పు మేమేం చేశాం? మాధురి మా ఇంటికి ఎందుకు రాకూడదు? మీరెందుకు పంపించలేదు అని జగదాత్రి అడుగుతుండగా అతను ఇలా అంటూ ఉంటాడు, ఎందుకంటే మీ ఇంట్లో ఒక నేరస్తుడు ఉన్నాడు కాబట్టి అంటూ యువరాజ్ వైపు వేలు చూపిస్తూ ఉంటాడు వంశీ. దాంతో యువరాజ్ షాక్ అవుతాడు. అందుకే మాధురిని ఇక్కడికి పంపించడం నాకు ఇష్టం లేదు, అంతేకాదు మీ ఇంటితో సంబంధాలు తెంచుకోవాలని కూడా అనుకున్నాం అని అంటుంటాడు అతను. అప్పుడు మాధురి చిరాగ్గా కోపంగా ఇలా అంటూ ఉంటుంది, మీరు అంత తక్కువగా మా అన్నయ్య గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. మా అన్నయ్య నా దృష్టిలో చాలా గొప్పవాడు. అయినా మా అన్నయ్య ఏదో చిన్న తప్పు చేశాడని అలా నిందిస్తున్నారే. మీ ఇంట్లో ఒక నేరస్తుడు లేడా? మీ నాన్న నేరం చేసి హత్య చేసి జైలుకు వెళ్ళలేదా? రోజు అతన్ని చూస్తుంటే నాకు కూడా చాలా చిరాగ్గా ఉంది అని అనేస్తుంది మాధురి. దాంతో ఏం కూసావే అంటూ వంశీ మాధురిని కొట్టడానికి మాధురి పై పైకి రాబోతుండగా ఇద్దరు అన్నలు యువరాజ్, కేదార్ వంశీని ఆపేస్తారు. ఇద్దరు వంశీ చేయిని గట్టిగా పట్టుకుంటారు. ఆ దెబ్బ మాధురిపై పడకుండా ఆపేస్తారు ఇద్దరు. ప్రెగ్నెంట్ అని కూడా చూడకుండా నా చెల్లిపై చేయెత్తుతావా అని యువరాజ్ అంటూ ఉండగా, నీ చేయి దెబ్బ నా చెల్లిపై పడాలంటే ఇద్దరన్నల్ని దాటాలి అని యువరాజ్ని కలుపుకొని కేదార్ అంటూ ఉంటాడు. కోపంగా చూస్తూ ఉంటాడు వంశీ. మాధురి భర్తని మార్చగలరా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.